అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరికీ కూడా చంద్రన్న సంక్రాంతి కానుక ద్వారా ఉచితంగా ఆరు రకాల సరుకులను అయితే పంపిణీ చేయబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక దీనితో పాటుగా మనకు ఈ యొక్క చంద్రన్న సంక్రాంతి కానుక రేషన్ కార్డులు లేకపోయినా కూడా ఇవ్వడానికి ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తుందన్నమాట. అంతేకాకుండా కొత్త రేషన్ కార్డులను కూడా ఈ సంక్రాంతి నుంచి కొత్త రేషన్ కార్డులు కూడా పంపిణీ చేయడానికి ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తుందన్నమాట. ఇక ఈ డిసెంబర్ నెలలోనే అవకాశం ఇస్తామన్నారు. కానీ కొన్ని కారణాల వల్ల అయితే ఈ యొక్క కొత్త రేషన్ కార్డుల అంశాన్ని కూడా మనకు పక్కన పెట్టడం జరిగింది. ఇక ఎట్టకేలకు మనకు అందరికీ కూడా అతి పెద్ద పండుగ అయినటువంటి సంక్రాంతి ద్వారా సంక్రాంతి కానుకతో పాటు మనకు కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను కూడా చేపట్టాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించింది. ఇక రేషన్ కార్డులు ఉన్నవారు లేని వారు కూడా ఈ యొక్క కానుక అందుకోవచ్చని కూడా చెప్పడం జరిగింది. ఇక పూర్తి సమాచారాన్ని మనం వీడియోలకైతే వెళ్ళి తెలియజేస్తాం. అంటే జనవరి ఒకటిన ఇచ్చే రేషన్లోనే ఈ సంక్రాంతి కానుక ఇస్తారా, లేకపోతే సంక్రాంతి పండుగ కంటే ముందు ఇస్తారా, ఇక ఇంతకీ ఏంటి అంతకీ క్రిస్మస్ కానుక ఇస్తున్నారా లేదా, ఇక రేపే కాబట్టి మనకు క్రిస్మస్ క్రిస్మస్ కానుక ఇస్తున్నారా లేదా. ఇక ఈరోజైతే మనకు అంటే క్రిస్మస్ కూడా క్రిస్మస్ కానుక ఇస్తామని గతంలో మన మంత్రి బాలా వీరాంజనేయ స్వామి గారు అయితే చెప్పారు. కానీ క్రిస్మస్ పండుగ అయితే కానుక అయితే ఇవ్వలేదన్నమాట. ఈరోజు మనకు క్రిస్మస్ పండుగ కాబట్టి మనకి ఈ రోజు అయితే కానుక అయితే పంపిణీ చేయలేదు. ఖచ్చితంగా సంక్రాంతి పండుగకు కానుక పంపిణీ చేస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక ఎవరికి ఇస్తారు ఈ సంక్రాంతి కానుక కింద? ఓన్లీ హిందువులకే ఇస్తారా, లేకపోతే మనకు మిగిలిన వారికి కూడా ఇస్తారా అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను వీడియోలోకి అయితే వెళ్ళి. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, ఈ విధంగా ఉంటుంది సింబల్, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. ఆ వాట్సాప్ గ్రూపుల్లో, ఫేస్బుక్ గ్రూపుల్లో ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చి ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఊహించని శుభవార్తనైతే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక గతంలో మన cm Chandrababu నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు ఆయన ప్రతి ఏడాది కూడా మనకు సంక్రాంతి, క్రిస్మస్, రంజాన్ ఈ మూడు పండుగలకి కూడా ఆయన కానుకలు అయితే పంపిణీ చేసేవారు. అంటే పండుగ పూట ఎవరు కూడా పస్తులు ఉండకూడదనే ఉద్దేశంతో ఆయన ఆరు రకాల సరుకులను ఉచితంగా పంపిణీ చేసేవారు అనమాట. ఇక అదే విధంగా మళ్ళీ కూడా ఆయన అధికారంలోకి అయితే రావడం జరిగింది, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. ఇక ఇందులో భాగంగానే మనకు ఈ యొక్క సంక్రాంతి నుంచే ఈ కానుకలు పంపిణీ చేయాలని నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇక ఎందుకంటే మనకు క్రిస్మస్కే ఇస్తామని మన మంత్రి వీరాంజనేయ స్వామి గారు అయితే చెప్పినప్పటికీ కూడా తక్కువ సమయం ఉన్నింది కాబట్టి, అంటే ప్రభుత్వం ఏర్పడి కూడా కేవలం ఆరు నెలలు మాత్రమే అయింది కాబట్టి ఇవన్నీ కూడా సర్దుబాటు చేయాలంటే సమయం పడుతుంది కాబట్టి ఈ క్రిస్మస్కి అయితే కానుకనైతే అందివ్వలేకపోయారు. ఇక అతి పెద్ద పండుగ మనందరికీ కూడా, మన తెలుగు వారందరికీ కూడా అతి పెద్ద పండుగ ఏదైతే ఉందో సంక్రాంతి. ఈ సంక్రాంతి కానుకగా తప్పకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అందరికీ నండి, ఒక హిందువులకే కాదు మిగిలినటువంటి వారికి కూడా పూర్తిగా ఈ యొక్క కానుక అనేది రాష్ట్ర వ్యాప్తంగా పంపిణీ చేయడానికి ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తుంది. అందుకనే ఈ క్రిస్మస్కు కానుక అయితే పంపిణీ చేయలేకపోయారు. ఇక సంక్రాంతి కానుకగా మన రాష్ట్ర వ్యాప్తంగా, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఆరు రకాల సరుకులనైతే మనకు ఈ పండుగ పూట పస్తు ఉండకూడదనే ఉద్దేశంతో మన cm Chandrababu నాయుడు గారు ఆరు రకాల సరుకులను ఉచితంగా పంపిణీ చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక దీనిపైన రెండవ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో cm Chandrababu నాయుడు గారు అధికారికంగా ప్రకటన చేసి లబ్ధిదారులకు యొక్క కానుకనైతే అందించడానికి ఏర్పాట్లు చేస్తున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే ఇస్తారన్నమాట. ఇక జనవరి రెండున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో, అంటే రేషన్లో ఇవ్వరండి, ఇక పండుగకు ఒక ఒకటి లేదా రెండు రోజుల ముందైతే మనకు ఈ కానుకలు పంపిణీ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమవుతుంది. ఇక జనవరిలో ఎలాగో ఉచిత రేషన్ ఇస్తారు, ఆ ఉచిత రేషన్ మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. ఇక ఈ సరుకులు అనేటివి సపరేట్గా తర్వాత మీకు రేషన్ దుకాణాల ద్వారానే ఈ యొక్క సంక్రాంతి కానుకనైతే అందిస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. అంతేకాకుండా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఆ కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారో, అంటే కొత్తగా పెళ్ళైన జంటలు కానీ అలాగే కార్డుల్లో మార్పులు చేర్పుల కోసం చూస్తున్నటువంటి వారందరికీ కూడా భారీ గుడ్ న్యూస్ తీసుకొచ్చిందనమాట. ఇక ఈ జనవరి నెలలోనే సంక్రాంతి తర్వాత నుంచి కూడా కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామని, ఈ కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకునే వారందరికీ కూడా మనకు ఈ యొక్క ముందుగా కొత్తగా పెళ్ళైన జంటలకు ప్రాధాన్యత ఉంటుందని కూడా మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే గతంలోనే తెలియజేశారు. ఇక కొత్తగా ఎవరైతే పెళ్లిళ్ళు చేసుకుని ఉంటారో వారు మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది రెడీ చేసుకోవాలి. ఈ మ్యారేజ్ సర్టిఫికేట్ ఉంటేనే మీకు కొత్త రేషన్ కార్డును పంపిణీ చేయడానికి అవకాశం ఉంటుందని గతంలోనే చెప్పడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా పెళ్ళైన జంటలందరూ కూడా ఈ మ్యారేజ్ సర్టిఫికేట్ మీ యొక్క రిజిస్ట్రేషన్ కార్యాలయాల్లో ఈ మ్యారేజ్ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ అయితే దొరుకుతుంది. ఇక మ్యారేజ్ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ తీసుకోండి. ఇక దీంతో పాటుగా మనకు ఆధార్ కార్డులు అన్నీ కూడా సిద్ధంగా పెట్టుకోండి. ఇక ఆ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మార్పులు చేర్పులు అంటే కార్డుల్లో పేర్లను చేర్చుకోవడానికి, కుటుంబ సభ్యులను చేర్చుకోవడానికి, తొలగించుకోవడానికి కూడా అవకాశం కల్పిస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక సంక్రాంతి తర్వాత నుంచి కూడా ఈ ప్రక్రియను మొదలు పెట్టనున్నట్లు కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక ముందుగా అనుకున్నటువంటి ప్రకారం చూస్తే ఈ డిసెంబర్ నెలలో అంటే మనకు డిసెంబర్ రెండు నుంచి ఇరవై ఎనిమిది వరకు కూడా అవకాశం ఇచ్చి ఇక జనవరిలో మనకు ఇస్తాం కొత్త కార్డులు అని చెప్పారు. కానీ కొన్ని కారణాల వల్ల అయితే సాంకేతిక కారణాల వల్ల ఈ యొక్క ఆప్షన్ అనేది విడుదల కాక ఇబ్బంది పడ్డారు. ఇక ఎట్టకేలకు సంక్రాంతి తర్వాత జన్మభూమి కార్యక్రమం ఉంది మన ఏపీలో. ఇక జనవరి రెండున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క సంక్రాంతి కానుకకు సంబంధించి ఆరు రకాల సరుకులను ఉచితంగా ఇవ్వడానికి సంబంధించి అలాగే కొత్త రేషన్ కార్డుల పైన అయితే ఆయన నిర్ణయం తీసుకుని మనకు ప్రకటన అయితే చేస్తారు. తర్వాత నుంచి కూడా మనకు సైట్ అనేది ఓపెన్ అవుతుంది. కొత్త రేషన్ కార్డులకు మీరు దరఖాస్తు చేసుకుంటే ఈ కొత్త రేషన్ కార్డుదారులతో పాటుగా అలాగే పాత రేషన్ కార్డుదారులందరికీ కూడా యొక్క చంద్రన్న సంక్రాంతి కానుకను అందించడానికి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా ఈ సంక్రాంతి కానుక ద్వారా ఈ యొక్క డబ్బులు అయితే ఇవ్వడానికి, డబ్బులు మరియు సరుకులు కూడా పంపిణీ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులో ఉన్న వారికి సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మిస్ అవ్వకుండా మీరు మీ ఫోన్లోనే ఉచితంగా నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే నోటిఫికేషన్ గంట పైన కూడా నొక్కండి.